Welcome to AM News. సమాజంలో సన్మార్గాన్ని చూపించి, ప్రోత్సహించి, ధైర్యాన్ని నేర్పి ముందుకు నడిపించే మహోత్తరమైన శక్తి మహిళ. కుటుంబం బాగుండాలన్నా, సమాజం బాగుండాలన్నా, వ్యవస్థ బాగోవాలన్నా అన్నింటికీ దిక్సూచి మహిళామూర్తి. అన్ని రంగాలలోనూ తమకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది మహిళ. కుటుంబ భారం, ఉద్యోగ భారం ఒంటి చేత్తోనే నడిపించే సత్తా ఒక్క మహిళకే ఉంది. ఇటువంటి శక్తివంతమైన మహిళలను గౌరవించుకునేందుకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ సబ్ డివిజన్ పరిధిలో డీజీపీ ఆదేశాల మేరకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వారం రోజుల నుంచి జరుగుతున్న అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో భాగంగా ఆళ్లగడ్డ పట్టణంలోని మహాలక్ష్మి ఫంక్షన్ హాల్ నందు డిఎస్పి ప్రమోద్ కుమార్ సమక్షంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆళ్లగడ్డ డిఎస్పి ప్రమోద్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, ప్రతి వ్యక్తి ఒక ఉన్నత స్థాయికి ఎదగాలంటే మహిళ పాత్ర ఎంతో ఉంటుందని, వారిచ్చే మనోధైర్యమే మనల్ని ముందుకు నడిపిస్తుందని అన్నారు. మహిళల కోసం కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలు తీసుకొచ్చాయని, పోలీస్ శాఖ కూడా ప్రత్యేక సమాచార కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. రాబోయే తరంలో మహిళలు ఎదగాలని ఆకాంక్షించారు. సమాజంలో ఆడపిల్లలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి, సోషల్ మీడియా గురించి విద్యార్థినులకు ప్రేరణ కలిగించే సందేశాన్ని ఇచ్చారు. నేటి సమాజంలో బాలికలు ధైర్యంగా ఉండాలని, సమాజంలో మంచి చెడు రెండూ ఉంటాయని, మంచిని తీసుకొని చెడును వదిలించుకోవాలని సూచించారు. బాలికలు మానసికంగా, శారీరకంగా దృఢంగా సమాజంలో ఎదగాలని సూచించారు. విద్యార్థులకు వ్యాసరచన మరియు డ్రాయింగ్ పోటీలను నిర్వహించి, పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు మెమోంటోలను బహుమతులుగా ప్రదానం చేసి, ప్రశంసా పత్రాలతో వారిని అభినందించారు. ఆళ్లగడ్డ సబ్ డివిజన్ పరిధిలో సక్రమంగా విధులను నిర్వహించిన మహిళా ఎస్ఐ నగీనా, మహిళా పోలీసులకు డిఎస్పి ప్రమోద్ కుమార్ ప్రశంసా పత్రాలను అందించి వారిని అభినందించారు. అన్ని రంగాలలో ఎంతో అభివృద్ధి చెందుతున్న మహిళలు, యువత అన్యాయాలను, అక్రమాలను ప్రశ్నించే విధంగా తయారవ్వాలని, భయం వీడాలని డిఎస్పి ప్రమోద్ కుమార్ పిలుపునిచ్చారు. రాబోయే తరంలో మహిళలు అన్ని రంగాలలో మంచి అభివృద్ధి పొందాలని ఆకాంక్షిస్తున్నామని డిఎస్పి తెలిపారు. భారతదేశానికి భరతమాత అని మహిళ పేరు పెట్టడం మహిళా శక్తికి, సహనానికి ప్రత్యేకత అని డిఎస్పి ప్రమోద్ కుమార్ తెలిపారు. మహిళ తలుచుకుంటే ఏ రంగంలోనైనా అగ్రగామిగా నిలిచే సత్తా ఉందని, ఓర్పు సహనానికి మారుపేరు మహిళలు అయినటువంటి మహిళలను గౌరవించుకున్న సంప్రదాయం మన అందరికీ ఉందని తెలిపారు. ఇంతటి శక్తివంతమైన మహిళలను గౌరవించుకోవడం, మహిళా దినోత్సవంగా వేడుకలు జరుపుకోవడం వారి శ్రమకి, పట్టుదలకి మనం ఇచ్చే గౌరవమని డిఎస్పి ప్రమోద్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో తిరుపతి సైకాలజిస్ట్ డాక్టర్ నీరజ, ఎస్ఐ షేక్ నగీనా, మహిళా పోలీసులు, మహిళా ఉపాధ్యాయురాలు, విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
G. Geetika, second prize, Vishwashanti High Prizes and a drawing.
Two students are second prize winners. Fatima, first prize winner from Pragna High School. Give her a clap photo. Come on. Ma, show your prizes. Show them. పైకెత్తి పట్టుకోండి కొంచెం. Right, that's Sheikh S P Triveni.
కొంచెం నిశ్శబ్దంగా సెల్యూట్ అన్నమ్మ. వందనం, వందనం, మహిళా వందనం. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఫీల్డ్ అనేది ఏది లేదు సార్. కాబట్టి మేము ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది సాధించేసినాము అనేది నా ఫీలింగ్ సార్. కాబట్టి ఇప్పుడు ఒకటి మనం చేయాల్సింది, ఉమెన్ ఎంపవర్మెంట్ సాధించేసినాము. ఎట్లా, ఏ విధంగా అయితే స్వాతంత్రం వచ్చినప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు లేవు. ఆ సర్కమ్స్టాన్సెస్ అనేవి ఇప్పుడు లేవు. ఎవరు కూడా గర్ల్ని బయటికి పోకూడదు, చదివించకూడదు, ఉమెన్ని ఎదగనీయకూడదు అని ఎక్కడా తొక్కి వేయట్లేదు. ఫ్రీగా వదిలిపెడతాన్నారు. ఇంకా మెన్ చేసిన దానికంటే కూడా ఉమెన్ ఒక కొంచెం తక్కువ చేసినా ఖచ్చితంగా గుర్తిస్తున్నారు. దాన్ని మనం అడ్వాంటేజ్గా తీసుకొని వాళ్ళు, మీ అందరికీ నేను చాలాసార్లు క్లాసెస్లో కూడా, స్పీచెస్లో కూడా చెప్పాను, మెన్ అందరికంటే కూడా మన అవయవాలు కొంచెం ఎక్కువ ఉంటాయంట.
మహిళా పోలీస్.
So ఇలా ఉమెన్ పోలీసులు, మహిళా పోలీసులు, శక్తి teams as well as మన ఉమెన్ పీసీస్ కానీ, హోమ్ గార్డ్స్ కానీ, ఉమెన్ హెల్ప్ డెస్క్లో we all are there for women issues. ఇదంతా పెట్టింది ఎందుకంటే for to safeguard women safety and security, and women should not feel scared to come to police station and give the complaint. So ఈ దృష్ట్యా పోలీస్ డిపార్ట్మెంట్ అనేది it safeguarding women security and safety. And at last I would like to end by saying I hope and I wish everyone to work hard and raise above your potential, and I always support for women development. మీకు ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కానీ you can reach us, police department, we are always there for you.
నమస్కారం. డీజీపీ గారి ఆదేశాల మేరకు ఒక week long International Women's Day celebrations చేయడం జరిగింది ఆళ్లగడ్డలో. దీనిలో భాగంగా essay competitions, drawing competitions, elocution competitions conduct చేశాము. అలాగే ఒక మూవీ స్క్రీనింగ్ కూడా చేయటం జరిగింది స్టూడెంట్స్ కోసం. ఈ వీక్ లాంగ్ సెలబ్రేషన్స్లో జరిగిన కాంపిటీషన్స్లో ఎవరెవరైతే పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్గా మనము డిసైడ్ చేసి జడ్జెస్ ద్వారా ఈరోజు మార్చ్ 8న ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే రోజు ప్రోగ్రామ్ చేసేటప్పుడు వీళ్ళందరికీ ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేయటం జరిగింది. అలాగే మా ఆళ్లగడ్డ సబ్ డివిజన్లో ఉన్న women police constables, home guards as well as మహిళా పోలీసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళల్లో బాగా ఎవరు వర్క్ చేశారు, ఉమెన్ కంప్లైంట్స్ గురించి డీల్ చేయడం అయి ఉండొచ్చు, స్టేషన్ వర్క్ అయి ఉండొచ్చు, లేదా శక్తి టీమ్స్ మొబైల్ ప్యాట్రోలింగ్ తిరుగుతూ ఉంటారు, ఈవ్టీజింగ్ జరగకుండా, ర్యాగింగ్ జరగకుండా, వీళ్ళల్లో ఎవరెవరైతే బాగా చేశారో వర్క్ దాన్ని రికగ్నైజ్ చేసేసి మనం ఈరోజు అప్రిసియేషన్ సర్టిఫికేట్స్ కూడా ఇవ్వటం జరిగింది. The major motto behind this is women work has to be respected and recognized. అందుకే ఈరోజు సెలబ్రేషన్స్లో ఇవన్నీ చేయడం జరిగింది. And from AP Police Department and Allagadda sub division, I wish happy Women's Day to everyone. Thank you.